గ్రామస్థాయిలో జనసేన పార్టీ అభివృద్ధికి తోడ్పడుతున్న గొర్లి నాగేశ్వరరావు సేవలు అభినందదాయకమని కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సూచించారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కొత్తంగి కొత్తూరు గ్రామ జనసేన పార్టీ నాయకులు గొర్లి నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. పుట్టినరోజు వేడుకలలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గొర్లి నాగేశ్వరరావు స్వగ్రామం కొంతంగి కొత్తూరు గ్రామంలో జన సైనికుల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గొర్లి నాగేశ్వరరావు మాట్లాడుతూ, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషమని, రానున్న రోజులలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
Please do like, share, subscribe.